హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉండి సొంత ఇల్లు ఎవరికైతే లేదో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ ఒకటి వచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇందులో భాగంగానే మూడు సెంట్ల ఇంటి స్థలం కూడా ఇవ్వబోతున్నారన్నమాట. అంటే మీకు ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు, అలాగే ఇంటి స్థలం కోసం మూడు మూడు సెంట్ల స్థలం కూడా ఇవ్వబోతున్నారన్నమాట. ఇందులో కొంతమందికి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు వస్తాయండి, మరి కొంతమందికి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు వస్తాయన్నమాట. మరి అయితే ఇళ్ళ నిర్మాణానికి ఎవరైతే అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. మరి ఇంటి నిర్మాణం కోసం అయితే మనకి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి ఇందులో చాలామందికి అర్హ అర్హులను గుర్తించి వారికైతే మరి అప్లికేషన్లు పెట్టుకోమని చెప్పి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఈ వీడియోలో నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే మీరు ఈ యొక్క ఇంటికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే, ఎప్పుడు రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది అనే విషయాలను కూడా చాలా క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంతో పాటుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నటువంటి కనుక వారు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి ఇల్లు లేని వంటి వారు ఉన్నారో, పేదలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇళ్ల స్థలం ఇవ్వడంతో పాటు మనకి ఈ యొక్క ఇంటి నిర్మాణానికి సంబంధించి నాలుగు లక్షల రూపాయలు అయితే మరి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే తాజాగా ఇప్పుడు మనకు సొంత ఇంటి కోసం స్థలం లేని వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాన్ని అయితే కేటాయించబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి మనకి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఆ నోటిఫికేషన్ మనం చూసుకున్నట్టయితే కనుక నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. క్లారిటీగా అప్డేట్ కనుక చూసుకుంటే అర్హులైన పేదలకు త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నారనమాట. ఇలా ఇస్తున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కలెక్టర్ల సమావేశంలో చెప్పడం అయితే జరిగిందండి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులందరికీ ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి ఆయన ప్రకటించారు. రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరానికి కానీ ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరికైతే మరి ఇల్లు లేనంటి వారు ఉన్నారో వారందరికీ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారన్నమాట. పేదలకు పట్టణ పట్టణంలో నివసించే పేదలకైతే రెండు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అదే మనకి విలేజ్లో ఉండే ఆ ప్రజలకైతే కనుక పేదలకైతే కనుక మూడు సెంట్ల రూపాయల స్థలం వరకు ఇస్తారనమాట. ఇళ్ల నిర్మాణాలు కూడా మొత్తం ఇల్లు దగ్గర ఉండి ఇంటి నిర్మాణం పూర్తయ్యే వరకు వారికి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇలా చూసుకుంటే మనకి రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరానికి నాటికంతా ఈ యొక్క ఇళ్ల నిర్మాణం అంతా పూర్తి చేయాలని చెప్పి, కంప్లీట్ చేయాలని చెప్పి చూస్తున్నారండి. ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో సంక్రాంతి కానుకగా అయితే జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేసి జన్మభూమి కమిటీల కమిటీల్లో మరి విడుదల చేసి ఇంటి నిర్మాణానికి సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్లు అయితే ప్రారంభమవుతాయని అయితే చెప్పడం జరిగిందనమాట. ఎవరైతే ఫస్ట్ మనకి ఈ యొక్క ఇల్లు అనేది నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తారనమాట. ఎవరైతే ఫస్ట్ సొంత ఇల్లు ఉంటుందో, సొంత స్థలం ఉంటుందో వారికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తారండి. ఫస్ట్ ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి నాలుగు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. తర్వాత ఇంటి స్థలం కూడా లేని వారికి మళ్ళీ వారి దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకుని ఒక దగ్గర స్థలాలు అయితే కేటాయించి ఆ స్థలాలకి సంబంధించి మీకు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే మరి మీరు ఇల్లు ఇంటి నిర్మాణం కోసం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ ఈ స్థలం మనకి పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంత ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు స్థలం ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి జన్ జనవరి రెండున జన్మభూమి కార్యక్రమం అయితే జరగబోతోంది కాబట్టి ఆ జన్మభూమి కార్యక్రమంలో దీని గురించిన దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ లోపుగా ఎవరైతే ఇల్లు లేరో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటుగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నీ కలిపి మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఎప్పుడైతే మరి మనకి దరఖాస్తులు ఓపెన్ చేస్తారో, రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుందో అప్పుడు నేను మళ్ళీ మీకు నేను ఇంటిమేషన్ ఇస్తానండి. తద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట.
లోనే రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇళ్ల స్థలాలను ఉచితంగా అందించేందుకు కసరత్తు చేస్తోంది కూటమి సర్కార్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం మరో సంచలన నిర్ణయం అయితే తీసేసుకుందనమాట. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇళ్ల స్థలాలను ఉచితంగా అందించేందుకు కసరత్తు అయితే స్పీడ్గా స్టార్ట్ చేసేసిందండి. పట్టణాల్లో గరిష్టంగా రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల వరకు స్థలాలను కేటాయించేందుకు ప్రభుత్వ ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. ఈ ప్రతిపాదనలకు వచ్చే క్యా వచ్చే కేబినెట్ సమావేశంలో ఆమోదం తెలుపనున్నట్లు సమాచారం అయితే వచ్చేసిందనమాట. ఇళ్ల స్థలాల పంపిణీపై కీలక మార్గదర్శకాలను రూపొందించేందుకు ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తుంది. పేదలకు ఈ ఇంటి స్థలాల పంపిణీని నిరంతర కార్యక్రమంగా నిర్వహించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వం హయాంలో పట్టణాల్లో ఒక సెంటు, గ్రామాల్లో ఒకటి పాయింట్ ఐదు సెంట్ల స్థలాలకు మాత్రమే కేటాయించారు. ఈ నిర్ణయంపై భూపరిమితి కారణాల కారణంగా భవనాలు నిర్మించలేమనే విమర్శలు కూడా వచ్చాయి. అంతేకాదు, స్థలాలు నివాసయోగ్యం కాని ప్రాంతాల్లో కేటాయించారని చెప్పి చాలా చోట్ల ఫిర్యాదులు రావడంతో పేదలు అయితే చాలా అసంతృప్తిగా ఉన్నారండి. కొన్ని చోట్ల లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చిన స్థలాలు చూపించలేదని, లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు కూడా బహిరంగంగానే వచ్చాయి. ప్రైవేటు భూముల కొనుగోలులోనూ అవినీతి జరిగిందనే ఆరోపణల నేపథ్యంలో కొత్తగా ఇచ్చే ఇళ్ల స్థలాల కేటాయింపుపై ప్రభుత్వం తీవ్రంగా దృష్టి సారిస్తోంది. ఇప్పటికే జిల్లాల వారీగా పేదలకు అందజేసిన భూముల వివరాలను కూటమి సర్కారు సేకరించినట్లు తెలుస్తోందండి. ఎవరెవరికి భూములు ఇచ్చారు, ఎంతమందికి ఇప్పటికీ ఆ స్థలాల్లో నివసిస్తూ ఉన్నారు, దూర ప్రాంతాల్లో కేటాయించిన భూముల వివరాలు ఏమిటి వంటి అంశాలను పూర్తిగా తెలుసుకుని అధ్యయనం అయితే చేస్తున్నారన్నమాట. తక్కువ స్థలం అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో జీ ప్లస్ త్రీ టిడ్కో భవనాలు నిర్మించి ఎక్కువ మంది లబ్ధిదారులకు ప్రయోజనం కల్పించాలన్న ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉందని తెలుస్తోంది. వచ్చే నెలలో జన్మభూమి కార్యక్రమాలు ప్రారంభానికి ముందే ఇళ్ల స్థలాల పంపిణీ విధి విధానాలను ఖరారు చేసే అవకాశం కూడా కనబడుతోందండి. ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ఇంటి స్థలాల పంపిణీపై విస్తృతంగా చర్యలు అయితే జరిగాయి. పేదల కోసం స్థలాల పంపిణీని పారదర్శకంగా చేపట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని గతంలో వచ్చిన అవకతవకలను అధిగమించి ఈసారి ప్రతి లబ్ధిదారుకు న్యాయం చేసే దిశగా ముందుకెళ్తోంది.
పేదలకు ఇళ్ల స్థలాలు అందించడంలో పునరుత్తేజంతో ముందుకు సాగుతున్న ఏపీ ప్రభుత్వం ఈసారి మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా ఈ ప్రక్రియను అమలు చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుందండి. అయితే ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చే అమల్లోకి తీసుకువస్తారనే దానిపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే చేయలేదన్నమాట. త్వరలోనే మనకి జన్మభూమి కార్యక్రమం జరగబోతుంది జనవరి రెండున. ఆ రోజునైతే ఈ విషయం పైన క్లారిటీగా మరి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఎవరైతే అర్హత ఉన్న పేదవారు ఉన్నారో వారందరికీ కూడా సొంతంగా ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ ఆలోచనలో ఉందన్నమాట. ఈసారి మరి ఇళ్ల స్థలాలు కేటాయిస్తే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలం అయితే కేటాయించి వారికి దాంట్లో ఇల్లు కట్టుకునేందుకు అన్ని వసతులతో వసతులతో ఇల్లు కట్టుకునే విధంగా వారికైతే డబ్బులు కూడా ఇవ్వబోతున్నారనమాట. మీకు ఒక్కొక్క ఇంటికి నాలుగు లక్షల రూపాయల వరకు డబ్బులు ఇస్తారండి. అలాగే మీకు మూడు సెంట్లు స్థలం కానీ రెండు సెంట్ల స్థలం కానీ ఇస్తారు. మీరు ఉండే ప్రాంతాన్ని బట్టి ఎన్ని సెంట్ల స్థలము అనేది మనకి డిసైడ్ అవుతుందన్నమాట. మినిమంగా అయితే రెండు సెంట్లు ఇస్తారు, మ్యాక్సిమంగా అయితే మూడు సెంట్ల వరకు స్థలం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎవరైతే పేదలు ఉండి అర్హత అన్ని అర్హతలు ఉండి ఇప్పటి వరకు ఇల్లు కూడా నిర్మించుకోలేని పేదలు ఉన్నారో వారందరికీ శుభవార్త అని చెప్ప చెప్పొచ్చండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఇల్లు లేకుండా ఉండకూడదు అన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. మరి ఎవరైతే అర్హత గల పేదలు ఉన్నారో వారందరూ కూడా మీకు జన్మభూమి కార్యక్రమంలో దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పించబోతున్నారనమాట. మీరు తప్పకుండా ఈ పథకానికి సంబంధించి మరి అన్ని డాక్యుమెంట్స్, అధికారులు అడిగిన అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి మీరైతే అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈసారి అయితే మరి మనకి రెండు సెంట్ల స్థలంలో చక్కగా ఇల్లు కట్టించేయడానికి అయితే గవర్నమెంట్ సన్నాహాలు చేస్తుందన్నమాట. అలాగే సొంత భూమి కలిగి ఉన్న వారికి కూడా మీకు కాలనీలో లోన్ వస్తాయి కదండి, ఆ లోను యొక్క అమౌంట్ కూడా పెంచడం జరిగింది. సొంత ఇల్లు నిర్మించుకునే వారికి మరి సొంతగా స్థలం ఉండి కాలనీ పెట్టి ఇల్లు నిర్మించుకునే వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు ప్రభుత్వాల నుంచి కూడా మరి మీకు ఒక గృహానికి కావాల్సినటువంటి నిధులు లోన్ రూపంలో వస్తాయండి. దీంట్లో మీకు సబ్సిడీ కూడా బాగా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఇంటి స్థలం ఉన్నవాళ్ళు కూడా మరి అప్లై చేసుకోవచ్చు. గృహ నిర్మాణానికి సంబంధించిన లోన్ కోసం అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మీకు జనవరి రెండున డిక్లేర్ అయితే చేస్తారండి. మరి అప్పుడు చక్కగా ఎవరికైనా సొంతంగా స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఆ రోజున కాలనీల కోసం అప్లై చేసుకోవచ్చు. మీకు దగ్గర దగ్గర ఈ కాలనీలకు సంబంధించి ఐదు లక్షల రూపాయల వరకు ఇవ్వడానికి అయితే గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉందన్నమాట. చూసారు కదండి, మరి రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు అన్న ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే గట్టిగానే కసరత్తు అయితే చేస్తుందన్నమాట. ఈసారి ప్రతి లబ్ధిదారుకి కూడా సొంతంగా ఇల్లు కట్టించేవాళ్ళని చెప్పి గవర్నమెంట్ అయితే గట్టిగా ఆలోచనలో అయితే ఉందన్నమాట. ఇదండి వాటి వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.